Hi friends, welcome to my channel. EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్పెన్షన్ 7500. సుదీర్ఘకాలంగా EPS 95 pensioners demand అయినటువంటి హయ్యర్ పెన్షన్ విషయంలో అతి త్వరలోనే గుడ్ న్యూస్ వినిపించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. దీనిపైన కేంద్ర ప్రభుత్వం అతి త్వరలోనే నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. ఇదిలా ఉంటే EPS 95 పెన్షన్దారులు సుదీర్ఘకాలంగా తమ పోరాటం సాగిస్తున్నారు. మినిమం పెన్షన్ కోసం పోరాటంలో భాగంగా 2022 నవంబర్లో EPS 95 పెన్షన్దారులకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు వెలువడి ఇప్పటికీ 2 సంవత్సరాలు పూర్తయింది. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఇంకా చర్యలు తీసుకోకపోవడంపై పెన్షన్దారుల్లో అసంతృప్తి రాజుకుంది. ఇప్పటికే వేలాది కుటుంబాలు అతి తక్కువ పెన్షన్ పొందుతున్న నేపథ్యంలో వైద్య ఖర్చులు పెరుగుతున్న ద్రవ్యోల్బణం కారణంగా పలు ఇబ్బందులకు గురవుతున్నారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని వేలాది మంది ఉద్యోగులు EPS 95 scheme ద్వారా కేవలం 1000 రూపాయల నుంచి 1500 రూపాయలు మాత్రమే పెన్షన్ పొందుతున్నారు. అదే సమయంలో రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్న పెన్షన్ పథకాలలో వయోవృద్ధులకు తెలంగాణలో 2000 రూపాయలు, ఆంధ్రప్రదేశ్లో 4000 రూపాయలు లభిస్తున్నాయి. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నప్పటికీ తమకు సామాజిక భద్రత వృద్ధాప్య పెన్షన్ల కన్నా తక్కువ పెన్షన్ ఇవ్వడం ఏమిటని EPS 95 agitation committee సభ్యులు వాపోతున్నారు. తెలుగు రాష్ట్రాలలో ఎక్కువ ఆర్టీసీ, రాష్ట్ర ప్రభుత్వ కార్పొరేషన్ రిటైర్డ్ ఉద్యోగులు, కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో రిటైర్ అయిన ఉద్యోగులు ఇలా వేలాది మంది అతి తక్కువ పెన్షన్ కాలం వెల్లదీస్తున్నారు. దేశవ్యాప్తంగా ఉన్న 35 లక్షల మంది EPS 95 scheme పెన్షన్దారులకు కేవలం 1000 రూపాయలు మాత్రమే పెన్షన్ లభిస్తుంది. హయ్యర్ పెన్షన్ అమలు చేయడం ద్వారా కనీస పెన్షన్ 7500 అవుతుందని, తద్వారా కాస్త ఉపశమనం లభిస్తుందని వారు భావిస్తున్నారు. ఇదిలా ఉంటే గడిచిన 10 సంవత్సరాలుగా కనీస పెన్షన్ 9000 రూపాయలు ఇవ్వాలని అఖిల భారత స్థాయిలో పెన్షన్ సంఘాలు ఆందోళన చేస్తున్నాయి. EPS 95 pensioners scheme అర్హులుగా 78 లక్షల మంది పెన్షనర్లు ఉన్నారు. అయితే గతంలో EPS 95 pension సంఘం కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి తమ డిమాండ్లను తెలియజేశారు. ఈ సందర్భంగా ఆమె ప్రభుత్వం సానుభూతితో వ్యవహరిస్తుందని, సమస్యకు పరిష్కారం కలుగుతుందని హామీ ఇచ్చారు. అదే సమయంలో కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయాను సైతం కలిసి పెన్షనర్లు తమ వినతి పత్రం ఇవ్వగా ఆయన సైతం సానుకూలంగా స్పందించారు. ఇదిలా ఉంటే EPS 95 higher పెన్షన్పై ఇప్పటికే ఆప్షన్లు అందుకోక దీనిపై అతి త్వరలోనే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలుస్తుంది. Thank you for watching this video.